Welcome to Manrobo. Nalgonda, Khammam, Warangal teacher MLC అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని జాక్టో చైర్మన్ జి సదానందం గౌడ్ విజ్ఞప్తి చేశారు. శుక్రవారం జనగామ విజయ ఫంక్షన్ హాల్లో జరిగిన ఉపాధ్యాయ, అధ్యాపక, ఆచార్య సంఘాల సంయుక్త సమావేశంలో అభ్యర్థితో పాటు ఆయన పాల్గొని ప్రసంగించారు. సదానందం గౌడ్ మాట్లాడుతూ, టీచర్ల సమస్యల పట్ల అపార అనుభవం కలిగిన, సమస్యల పట్ల పోరాడే పటిమ కలిగిన పూల రవీందర్ను మంచి మెజార్టీతో గెలిపించాలని, ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ వెంటనే క్లియర్ చేయాలని కోరారు. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను పీఆర్సీ నివేదికను తెప్పించుకొని సత్వరమే అమలు చేయాలని కోరారు. అదేవిధంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయనున్న మాజీ టీచర్ ఎమ్మెల్సీ పూల రవీందర్ మాట్లాడుతూ, సిపిఎస్ రద్దు కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమని, కేజీబీని, ఎస్ఎస్ఏ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న సిఆర్డీలకు కనీస వేతనం స్కేల్ వర్తింపచేయాలని, 010 పద్ధతి ద్వారా మెడికల్ స్కూల్ ఉపాధ్యాయులకు, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు వేతనాలు అందించాలని, కార్పొరేట్ వైద్య సేవలతో కూడిన హెల్త్ కార్డ్స్ ఉద్యోగులకు అందించాలని, మిగిలిన పండిత పీఈటీల అడ్మినిస్ట్రేషన్ పూర్తి చేయాలని, గిరిజన సంక్షేమ శాఖలో కూడా పండిట్ పీఈటీ పోస్టులను కూడా అప్డేట్ చేయాలని, సత్వరమే సర్వీస్ రూల్స్ రూపొందించి నిలిచిపోయిన ప్రమోషన్ ఛానల్ జూనియర్ లెక్చరర్స్ ఖాళీలను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని మరియు గురుకుల పాఠశాలల పనివేళను 9 గంటల నుంచి ప్రారంభమయ్యేటట్టు ఉత్తర్వులు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇంకా సమావేశంలో chapter general secretary K కృష్ణుడు, డాక్టర్ మెంబర్స్ ఎండి అబ్దుల్లా, హేమచంద్రుడు, దానయ్య, రాధాకృష్ణ, సచ్చిదానందరెడ్డి, నగేష్ యాదవ్, బీసీఐటి జనగామ జిల్లా ప్రెసిడెంట్ ఎలికట్ట యాదగిరి, జనరల్ సెక్రటరీ మామిళ్ళ అంజయ్య, ఉపాధ్యక్షులు మండల సుభాష్, స్టేట్ సెక్రటరీ నీలం వేణు తదితరులు పాల్గొన్నారు.